నా పేరు పొలాస శంకర్ అండి. నేను హైకోర్ట్ ఆఫ్ తెలంగాణలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. పద్మాచారి గారు సార్ నేను కలిసి పనిచేస్తాం అన్నట్టు. వారితో నాకు చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. యూనివర్సిటీలో నేను చదువుకునేటప్పటి నుంచి వారు ఉద్యోగ సంఘాల నాయకుడిగా ఉంటూ కూడా తెలంగాణ ఉద్యమంలో మాలాంటి ఎంతోమంది విద్యార్థులకు అప్పుడు అనేక రకాల సలహాలు ఇచ్చేవారు. వారు కేవలం నేను ఉద్యోగిని అని ఉద్యోగ సంఘాల కోసమే కాకుండా విద్యార్థి సంఘాలకు కూడా ఒక దిశానిర్దేశం చేసిన ఒక మహోన్నత వ్యక్తి ఎవరంటే పద్మాచారి గారు. వారు అప్పుడు మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో మేము ఎలాంటి పాత్ర పోషించాలి, ఏ విధంగా వెళ్తే విద్యార్థులు ఏ విధంగా ఉద్యమాలు కనుక శ్రీకారం చుడితే దాని ద్వారానే తెలంగాణ ఇంకెక్కువ ఉద్యమం అనేది ఉధృతం అవుతుంది. కాబట్టి విద్యార్థుల లోపల కూడా ఒక చైతన్యాన్ని తీసుకొచ్చిన ఒక మహోన్నత వ్యక్తి ఎవరంటే పద్మాచారి గారు. వారు ఆ విధంగా నేను విద్యార్థిగా ఉన్నప్పుడు అనేక సలహాలు ఇవ్వడంతో పాటు ఆ తర్వాత నేను వృత్తిలో హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో సారు కూడా వచ్చేసి మాతో కలిసి ప్రాక్టీస్ చేయడము, ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా అనేక రకాల కేసులు డీల్ చేయడము, తెలంగాణకు సంబంధించిన ఏ ఒక్క విషయమే కావచ్చు, కేవలం తెలంగాణ విషయమే కాకుండా ఈ జాతికి సంబంధించిన అనేక విషయాలలో కూడా న్యాయవాదులకు సంబంధించిన హక్కుల విషయంలో కానీ, సమస్యల విషయంలో కానీ, జ్యుడిషియరీకి సంబంధించిన అనేక విషయాల్లో వారు అనేక సలహాలు ఇస్తూ మాలాంటి అనేక మంది న్యాయవాదులకు కావచ్చు, మా బార్కు కావచ్చు, మా అసోసియేషన్కు ఒక చక్కటి వారధిగా ఉంటూ అటు ఉద్యోగ సంఘాలతో పాటు ఇటు న్యాయవాదులకు సంబంధించిన సమస్యల మీద కూడా వారు మాకు సలహాలు ఇస్తూ వాటి సరి పరిష్కారం కోసం వారు అనేక రకాల సూచనలు సలహాలు ఇస్తూ మాకు మార్గనిర్దేశం చేస్తున్నారు. వారితో కలిసి ఈరోజు నేను న్యాయవాదిగా పనిచేయడం అనేది నేను ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మహోన్నత వ్యక్తితోటి సాంగత్యం మాకు ఒక లభించడం ఒక విద్యార్థిగానే కాకుండా ఆ తర్వాత వృత్తిలో కూడా వారు మాతో కలిసి ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నారంటే మేమందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సందర్భంగా వారి యొక్క జన్మదినం జరుపుకుంటున్నాం. దానికి కూడా మేము ఈ సందర్భంగా మా న్యాయవాదులందరి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.